ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక గేమ్లో పాల్గొంటున్న వాళ్ళందరికీ క్లూ పేపర్స్ అయితే ఇస్తారు. ఆ క్లూతో ట్రెజర్ హంటర్ ఎక్కడ ఉంది అనేది గెస్ చేయాలి. ఇది టాస్క్. అయితే అందరూ ఆ క్లూ పేపర్ని పట్టుకుని వెతుకుతూ ఉంటారు. ఇక చిత్ర వినోదులు అయితే వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే చిత్ర అనుకుంటూ ఉంటుంది, నాకైతే క్లూ పేపర్ వచ్చేసింది, ఈ సంతోష్ గాడు ఎక్కడున్నాడు కనిపించడం లేదు, వీడు కనిపిస్తేనే కదా నాకు హెల్ప్ చేయగలుగుతాడు అని అనుకుంటూ ఉంటుంది. వీళ్ళందరూ వెతుకుతూ ఉండగా అక్కడైతే ఆ ప్రోగ్రాంలో షార్ట్ సర్క్యూట్ అయితే జరుగుతుంది. ఇక అలా జరగడంతో అందరూ ఒక్కసారిగా పరుగులు పెడుతూ ఉంటారు. ఇక అప్పుడే జడ్జెస్ అయితే పారిపోండి పారిపోండి అని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక జనమందరూ చెల్లాచెదురుగా పరుగులు పెడుతూ ఉంటారు. ఒక దుక్కున అమర్, ఒక దుక్కున బాగి ఉండిపోతారు. ఇక ఏవండి ఏవండి అని గట్టిగా అరుస్తుంది బాగి. ఇక వెంటనే బాగీని వచ్చి అమర్ తీసుకుని వెళ్తాడు. ఇక చిత్ర వినోద్లు కూడా పక్కకి వెళ్తారు. అయితే వీళ్ళందరూ వెళ్ళిపోతుండగా ఒక ఆవిడ అయితే మంటల్లో అయితే ఇరుక్కుపోతుంది. ఇరుక్కుపోయి ఎవరైనా ఉన్నారా, నన్ను కాపాడండి కాపాడండి అని గట్టిగా అరుస్తుంది. ఇక ఆమె అలా అరవగానే ఇక బాగి అమర్లు వెళ్ళి ఆవిడని తీసుకుని ఆ మంటల నుంచి తప్పించి బయటకు అయితే తీసుకుని వస్తూ ఉంటారు. ఎలాగైతే ఆవిడని సేవ్ చేసి వాళ్ళు కూడా సేవ్ అవుతారు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.